ధాన్యం రైతులకు కష్టాలు తప్పడం లేదు. రబీలో దిగుబడులు ఆశాజనకంగా ఉన్నా గిట్టుబాటు ధరలు మాత్రం లేవు. నాట్లు మొదలుకొని పంట నూర్పిడి వరకు చీడపీడలను నివారిస్తూ తీరా పంట చేతికొచ్చాక మార్కెట్లో ధరలు ఆశాజనకంగా లేకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. వేగంగా ధాన్యం సేకరణ చేయాలన్న ప్రభుత్వ ఆదేశాలు క్షేత్రస్థాయిలో పూర్తిస్థాయిలో అమలు కావడం లేదు. ఎన్టీఆర్ జిల్లాలో ధాన్యం విక్రయానికి మిల్లర్లు ముందుకు రాకపోవడంతో అన్నదాతలు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది.
ఎన్టీఆర్ జిల్లాలో 1.66 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అవుతుందని అంచనా వేయగా ఇప్పటి వరకు సుమారు 45,000 మెట్రిక్ టన్నుల వరకు కోతలు జరిగాయి. 13,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పౌర సరఫరాల శాఖ కొనుగోలు చేసింది. రైతులకు గిట్టుబాటు ధర కల్పించి ధాన్యం సేకరించాలన్న ప్రభుత్వ ఆదేశాలు క్షేత్రస్థాయిలో అమలు కావటం లేదు. ధాన్యం సేకరణ ప్రక్రియ వేగవంతంగా జరగడం లేదు. ప్రభుత్వం లక్షలాది గోనె సంచులు రైతులకు అందచేయాలని ఆదేశించినా క్షేత్రస్థాయిలో సక్రమంగా పంపిణీ కాలేదు. సరిపడా టార్పాలిన్లు లేక అకాల వర్షాల నుంచి ధాన్యాన్ని కాపాడుకోవడానికి కర్షకులు నానా ఇబ్బందులు పడుతున్నారు. కొందరు రైతులు మద్దతు ధర కోసం ఎదురు చూడకుండా ఆఫ్లైన్ ద్వారా నచ్చిన రేటుకు మిల్లర్లకు అమ్ముకుంటున్నారు.
మొన్న పడే తుఫాన్ దెబ్బకి ఒకవేళ పట్టాలాక్క నానా బాధలు పడి పిల్లం పిల్లల్ని వదిలిపెట్టి వ్యవసాయాలు చేస్తే ఎక్కడేం జరిగిద్దో తెలియని పరిస్థితి. వ్యవసాయం చేస్తే ధాన్యం కొనే ఇది లేకుండా పోయింది. మిల్లర్ కాడికి వెళ్తే మాకు ఆ రేటుకి ఇస్తావా, ఈ రేటుకి ఇస్తావా? 11.21 నిన్నటి వరకు ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడ ఆగలా. అట్లాంటి ఈ సంవత్సరం 11.21 ఏ మిల్లర్స్ కూడా వద్దంటున్నారు, నోకవుతుందని. వాళ్ళ బాధలు వాళ్ళు చెబుతున్నారు. రైతు బాధలు తీర్చేది ఎవరు? 15 రోజులైంది సార్, నేను 20 ఎకరం కోసా. నిన్న ఎత్తితే లోడు మాకు వద్దని చెప్పి బండి ఆపారు.
1300 1400 అంటున్నారు. ఇక్కడ 16 చూపెడితే అక్కడ 21 అంటున్నారు నిమ్మ శాతం. మొన్న ఒక మా వాళ్ళ అయితే 30,000 కటింగ్ అన్నారు, 30,000 క్యాష్. మరి తగ్గించేస్తున్నారు. మా వాడు ఒకటి ఫస్ట్ బండి వెళ్ళింది 1500కి బస్తా వచ్చి, తర్వాత 1450, తర్వాత 1400, తర్వాత 1350, ఇలా అమ్ముకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇవి ఉంటేనే భయం వేస్తుంది వాతావరణం. రాత్రి చెట్లు ఉన్నాయి, పట్టాల మీద పడుకున్నాను.
రైతులు మిల్లర్ల వద్దకు ఎలాగోలా ధాన్యాన్ని తీసుకువెళితే అక్కడ కొర్రీలు వేస్తున్నారు. తేమ శాతం ఎక్కువగా ఉందనే కారణంతో రైతులకు ఇచ్చే దాంట్లో కోతలు పెడుతున్నారు. ఆరబెట్టి తీసుకువెళ్లిన ధాన్యం నూకగా మారుతోందంటూ సేకరణకు మిల్లర్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. కొందరు రైతుల వద్ద మిల్లర్లు యూపీఐ చెల్లింపుల ద్వారా ముందస్తు నగదు తీసుకుంటున్నారు.
మ్యాచర్లు కట్టింగ్లు చేసుకుని కొంటున్నారు. ఒకటి నూకలు అవుతున్నాయి, అదొకటి. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళే, రైతుల ఇబ్బందులు రైతులు. ఏం చేస్తామండి అసలు? నిన్న టైంప్పుడు ఒక పట్టాకలు ఇక్కడ 10 మందికి ఒక పట్టాలు కప్పలేకపోయాం. మరి మా భయం మాకు. ఆ వర్షం వర్షం రాలేదులేండి, అదృష్టం దేవుడి దయ వల్ల. గాలి కొట్టేసింది, గాలి అమ్మో అరగంట సేపు నుంచోలేకపోయాం ఇక్కడ. ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు ఇక్కడ నీళ్ళు పడి ఏమైనా చేయగలం వాటిని? ఏముంది, కిందంతా తడిసిపోవటం, మొక్కలు రావటం. మరి మా బాధలు మాయండి, వాళ్ళ బాధలు వాళ్ళే. ముందు ఆఫ్లైన్లో తోలుకున్నారు, కొద్దిగా అవి కూడా కొట్టి ఏర్పాటు చేయాలి గవర్నమెంట్.
ఇటీవల విజయవాడ గ్రామీణ మండలంలో క్షేత్రస్థాయిలో పరిశీలనకు వెళ్లిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అక్కడ రైతుల సమస్యలు తెలుసుకున్నారు. మిల్లర్ల వైఖరిపై వచ్చిన ఫిర్యాదులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు.
ఏం చేసినా కూడా రైతుకి మాత్రం ఇబ్బంది కలగకూడదు.
గిట్టుబాటు ధరపైనే కొనాలి. తేమ శాతం ఎక్కువ ఉందని, తేమ శాతం లేనప్పుడేమో నూకలు వచ్చినాయని రకరకాల సాకులు చెప్పి ఇబ్బంది పెట్టారని చెప్పి చాలామంది రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా రైతాంగం తరఫున నిలబడి ఈ ప్రభుత్వం మీకోసమే నిలబడుతుంది. రైతాంగానికి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా మేము అందరం తీసుకుంటాం. గిట్టుబాటు ధర విషయంలో 2-3 సందర్భాల్లో మాకు రైతులు చూపించారు. గతంలో చేసినట్టుగానే మళ్ళీ ఫోన్పే ద్వారా డబ్బులు కొట్టించుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెడతాం, వదిలే ప్రసక్తే లేదు. ఇది గతంలో చేశారు, అది జరగకూడదు. ఎవరైతే ఆ విధంగా చేశారో వాళ్ళే వచ్చి ఆ రైతుని కలిసి క్షమించమని కోరి డబ్బులు రిటర్న్ చేయాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఊరుకునే ప్రసక్తే లేదు ఈ విషయంలో. 12-14 లక్షల వరకు కూడా కొనడానికి సిద్ధంగా ఉన్నాం. ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 లక్షలైనా సరే మేము కొనుగోలు చేస్తామని ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాం. మిల్లర్లు కూడా అదే చెప్పాం. బ్యాంక్ గ్యారంటీ కట్టినప్పుడు వాళ్ళకి చెప్పాం, గతంలో ఏ విధంగా మేము 1:2 వెసులుబాటు కల్పించామో ఆ విధంగా మీకు వెసులుబాటు కల్పిస్తాం. గత ప్రభుత్వం ఏ విధంగా మిమ్మల్ని మోసం చేసిందో దానికి విరుద్ధంగా మా కూటమి ప్రభుత్వం మీకు అడ్వాన్స్గా 400 కోట్లు పే చేసాం మిల్లర్లకి. మిల్లర్లు ఇటువంటి పొరపాటు చేస్తారని నేను ఊహించలేదు. ఇది చాలా తప్పు. ఇది ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. రైతులకి నిలబడాలి. రైతు ఎక్కడ కూడా మాకు ఇబ్బంది కలిగిందనే మాట ఏ గ్రామంలో కూడా రైతు అనకూడదు. దానికోసం మేము ఖచ్చితంగా నిజాయితీగా పనిచేస్తాం.
జిల్లాలో 107 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయగా పూర్తిస్థాయిలో అవి పనిచేయడం లేదన్న విమర్శలు ఉన్నాయి. వీటిపై జిల్లా యంత్రాంగం దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. రైస్ మిల్లర్ల తీరుపై పూర్తిస్థాయిలో పర్యవేక్షణ చేయాలని రైతులు కోరుతున్నారు.